భూతాపం, పర్యావరణ కాలుష్యానికి ప్రధాన కారణం ప్లాస్టిక్. అలాంటి ప్రమాదకరమైన ప్లాస్టిక్ను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా రీసైక్లింగ్ చేసి కాలుష్యాన్ని అరికట్టవచ్చు అంటున్నాడు హైదరాబాద్కు చెందిన అభిషేక్ అగర్వాల్. ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించడానికి గూడీబ్యాగ్ మొబైల్ అప్లికేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇళ్లల్లో ఉన్న ప్లాస్టిక్, పేపర్ వ్యర్థాలను ఇంటికొచ్చి తీసుకువెళ్లి దానికి తిరిగి రివార్డు పాయింట్లను ఇస్తూ కాలుష్య నివారణపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.
హైదరాబాద్లో పుట్టి పెరిగిన అభిషేక్ డిగ్రీ పూర్తి చేశారు. చదువుకునే సమయంలో తండ్రికి చెందిన వస్త్ర దుకాణాన్ని చూసుకునేవాడు. ఆ తర్వాత సొంతంగా వ్యాపారం నిర్వహించాలనే ఉద్దేశంతో లాజిస్టిక్ వ్యాపారంలోకి అడుగుపెట్టాడు. తన వంతుగా సమాజానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో 2022 ఫిబ్రవరిలో గూడీ బ్యాగ్ అనే మొబైల్ అప్లికేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్లి గూడీ బ్యాగ్ మొబైల్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అడిగిన వివరాలు అందించాల్సి ఉంటుంది. ఆ తర్వాత గూడీ బ్యాగ్ సిబ్బంది మీ ఇంటికి వచ్చి 15 కేజీల బ్యాగ్ ఇస్తుంది. మీ ఇంట్లో ఉన్న ఎలాంటి వ్యర్థాలనైనా అందులో నింపి వారికి సమాచారం ఇస్తే సిబ్బంది ఇంటికొచ్చి వాటిని తీసుకెళ్తారు. కేవలం ప్లాస్టిక్ మాత్రమే కాకుండా ఇనుము, ఇతర ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సైతం బ్యాగులో వేయవచ్చు. గూడీ బ్యాగ్ మొబైల్ అప్లికేషన్లో వచ్చే ఒక్కో రివార్డు పాయింట్ ₹1 విలువగా పరిగణించి వాటిని వినియోగించుకోవచ్చు అంటున్నారు గూడీ బ్యాగ్ సీఈఓ అభిషేక్.
కస్టమర్స్కి అయితే, ఇండివిజువల్ హౌసెస్కి అయితే ఖాళీ ప్లాస్టిక్ అని తెలుసు, కానీ కేటగిరీస్ తెలియదు. అందుకే మేము ఏం చేసినామంటే అది అన్ని ప్లాస్టిక్ ఒక దగ్గర తెచ్చుకొని ఆ డిఫరెంట్ కేటగిరీస్లో, డిఫరెంట్ సెగ్మెంట్లో మేము దానికి సపరేట్ చేసి ఆ పర్టికులర్ కేటగిరీ ఒక పర్టికులర్ ఇండస్ట్రీ యూస్ చేస్తుంది. దానికోసం మేము దానికి తీసుకొచ్చి కలెక్షన్ చేసుకొని ఒక సెగ్మెంట్ చేసుకొని ఆ పర్టికులర్ సెగ్మెంట్ మేము ఆ ఇండస్ట్రీకి పంపిస్తాం. ఒక 50 kg rice bag ఉంటుంది, ఆ టైప్గా ఒక బ్యాగ్ ఇస్తుంది. ఆ బ్యాగ్ కూడా మేము ఏం ఛార్జ్ తీసుకోము. ఆ బ్యాగ్లోన మొత్తం మీరు ఉన్న ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ మొత్తం అందులో వేసుకోవచ్చు. ఏదైనా మిల్క్ ప్యాకెట్ నుంచి కానీ, షాంపూ బాటిల్స్, టూత్ బ్రష్లు, చిప్స్ ప్యాకెట్లు, చాక్లెట్ ర్యాపర్స్ ఏదైనా కానీ అందులో మీరు ఒకటేసారి వేసేస్తే ఆ బ్యాగ్ ఫిల్ అయిన తర్వాత మా యాప్లోనే మా పికప్ షెడ్యూల్ అని ఒక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్కి వెళ్ళి అందులో టైం డేట్ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ టైం డేట్కి మేము మీ ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాము.
రెండేళ్ల క్రితం ప్రారంభమైన గూడీ బ్యాగ్ అప్లికేషన్ గురించి ఇప్పుడిప్పుడే ప్రచారం అవుతోంది. ఇప్పటి వరకు 3000 మందికి పైగా ఈ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకున్నారు. గతేడాది 3000 కుటుంబాల నుంచి 4 లక్షల కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించారు. ఈ ఏడాది 1,00,000 నుంచి 2 లక్షల కుటుంబాలకు చేరువై 50 లక్షల కిలోల వ్యర్థాలను సేకరించాలని నిర్వాహకులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలోని Nallagandla, Bachupally, Hitech City, Manikonda, Kondapur, Banjara Hills, Jubilee Hills, Begumpet ప్రాంతాల వరకు వెళ్తున్నారు. పాఠశాలల్లోని విద్యార్థులకు ప్లాస్టిక్ వ్యర్థాలు, వాటిని ఓ చోట జమ చేసే విధానంపై అవగాహన కల్పించేలా ప్రైవేట్ పాఠశాలలతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు.
बच्चे टेक्स्ट बुक्स में इतने सारे चीज़ पढ़ते हैं, सीखते हैं, डिबेट्स में इसका यूज़ होता है, बट एक्चुअली इसके बारे में हम लोग कर क्या पाते हैं। सो गुडी बैग ने कहीं ना कहीं हमें एनलाइटन किया कि एक छोटे से, एक बेसिक से आइडिया से हम लोग काफ़ी बड़ा चेंज ला सकते हैं। We discuss so much about the change. अभी जो ग्लोबल वार्मिंग हो रही है, जो पोल्यूशन हो रहा है, जिसके वजह से हमारा एनवायरनमेंट इतना डिस्टर्ब्ड है, हम बच्चों को इतनी सारी चीज़ें सिखाते हैं, बट करने पे जब आता है तो हम लोग ज़्यादा कुछ कर नहीं पाते।
పర్యావరణ సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తున్న గూడీబ్యాగ్ సంస్థ రాబోయే కొన్ని నెలల్లో హైదరాబాద్ మహానగరంలోని అన్ని ప్రాంతాల్లో సేవలందించేలా చర్యలు చేపడుతున్నారు.